జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము. దేవుడు నోవాహును అతని కొడుకులను దీవించి వారితో ఇలా అన్నాడు: ఫలిస్తూ సంఖ్యలో అధికం కండి, భూలోకం నిండా విస్తరించండి. మీకు అన్ని అడవి మృగాలు, గాలిలో ఎగిరే పక్షులు, భూమి మీద తిరిగే ప్రతీది, సముద్రము చేపలు హడలిపోతాయి, భయపడతాయి. వాటన్నిటినీ మీ చేతికి అప్పగించాను. చలించే ప్రతి జీవిని మీరు తినవచ్చు. పచ్చని కూర మొక్కలను మీకిచ్చినట్టే వాటన్నిటినీ ఇస్తున్నాను. అయితే మాంసం దాని రక్తంతో మాత్రం తినకూడదు. రక్తమే దాని ప్రాణం. నేను ఇంకా మీ విషయం విధించేది ఏమిటంటే, ఎవరైనా మరొకరి ప్రాణం తీస్తే వారు చావవలసిందే. అలాగే ప్రతి జంతువు కూడా చావవలసిందే. సాటి మానవుణ్ణి చంపిన వానికి మరణశిక్ష విధించాను. దేవుడు తన స్వరూపంలో మానవుణ్ణి చేశాడు కనుక మానవుణ్ణి చంపేవాణ్ణి మానవుడే చంపాలి. మీరైతే ఫలవంతంగా ఉండి సంతానాభివృద్ధి పొందండి. భూలోకం అంతటిని విస్తరించి అధికం కండి. దేవుడు నోవాహుతోనూ అతని కొడుకులతోనూ ఇంకా అన్నాడు, ఇప్పుడు నేను మీతోనూ తరువాత కలిగే మీ సంతానంతోనూ నా ఒడంబడిక చేస్తున్నాను. మీతో పాటు సజీవమైన ప్రతి దానితోనూ, పక్షులతో, పశువులతో, మృగాలతో, ఓడ బయటికి వచ్చిన ప్రతి దానితో, భూమి మీద తిరిగే వాటన్నిటితో కూడా నా ఒడంబడిక చేస్తున్నాను. శరీరం ఉన్న ప్రతీది వరదల చేత ఇంకెన్నడూ నిర్మూలము కాదు. సర్వలోకాన్ని నాశనం చేసే జల ప్రళయమే ఉండదు. మీతో నేను చేసే ఒడంబడిక ఇదే. దేవుడు ఇంకా అన్నాడు, నాకు మీకు మీతో పాటు ఉన్న సమస్త జీవరాశులకు మధ్య తరతరాలన్నిటికీ నేను చేసే ఒడంబడిక గురుతు ఇదే. మేఘాల్లో నా రంగుల విల్లు ఉంచాను. అది నాకు భూలోకానికి మధ్య ఉన్న ఒడంబడిక గురుతుగా ఉంటుంది. నేను భూమికి పైగా మేఘాలను రప్పిస్తాను. నా రంగుల విల్లు మేఘాల్లో కనబడితే నా ఒడంబడికను తలంచుకుంటాను. నాకు మీకు శరీరం ఉన్న జీవరాశులకు ఉన్న ఆ ఒడంబడికను తలంచుకుంటాను. నీళ్లు వరదలుగా వచ్చి శరీరం ఉన్న ప్రతి దాన్ని ఇక నాశనం చేయవు. ఆ విల్లు మేఘంలో ఉంటుంది. నేను దాన్ని చూచినప్పుడు దేవునికి భూమి మీద ఉన్న శరీరము గల సర్వ జీవరాశులకు మధ్య ఉన్న నిత్యమైన ఒడంబడిక తలంచుకుంటాను. దేవుడు నోవాహుతో, నాకు భూమి మీద శరీరం ఉన్న ప్రతి దానికి నేను చేసే ఒడంబడిక గుర్తు ఇదే. ఓడ బయటికి వచ్చిన నోవాహు కొడుకులు ఎవరంటే షేము, హాము, యాపేతు.
హాము కనానుకు తండ్రి. ఆ ముగ్గురే నోవాహు కొడుకులు. వారి సంతతి వారు భూలోకమంతటా చెదరిపోయారు. నోవాహు కర్షకుడయ్యాడు. ఒక ద్రాక్ష తోట వేశాడు. ఒకసారి మద్యం త్రాగి మత్తిల్లాడు. తన డేరాలో నగ్నంగా పడుకున్నాడు. హాము తన తండ్రి దిగంబరత్వం చూచి వెలుపల ఉన్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలియజేశాడు. షేము, యాపెతు ఒక వస్త్రం పట్టుకుని తమ భుజాలపై వేసుకుని వెనక్కు నడిచి తమ తండ్రి దిగంబరత్వం కప్పివేశారు. వారి ముఖాలు వేరే దిక్కుగా ఉన్నాయి గనుక వారు తమ తండ్రి దిగంబరత్వము చూడలేదు. నోవాహుకు మత్తు వదలి తన చిన్న కొడుకు చేసినది తెలుసుకుని ఇలా అన్నాడు, కనాను శాపగ్రస్తుడు, తన అన్నలకు దాసానుదాసుడవుతాడు. అతడింకా అన్నాడు, షేము దేవుడైన యెహోవాకు స్తుతులు కలుగుగాక, కనాను అతడి దాసుడుగా ఉండుగాక, దేవుడు యాపేతు విస్తరింపజేసినట్లు చేయుగాక, అతడు షేము గుడారాలలో కాపురముండుగాక, కనాను వారికి దాసుడుగా ఉండుగాక. జలప్రలయం తర్వాత నోవాహు ఇంకా మూడు వందల యాభై ఏళ్ళు బ్రతికాడు. నోవాహు జీవించిన కాలం తొమ్మిది వందల యాభై ఏళ్ళు. అప్పుడు చనిపోయాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.